అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి ల్యాండ్ గురించి చెప్తున్నానండి. అతి తక్కువ బడ్జెట్, అంటే డిటిసిపి లేఅవుట్ కాదండి, పంచాయతీ లేఅవుట్. సో మీరు చక్కగా దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. మీరు పర్చేస్ చేయాలనుకుంటే మీకు పర్చేస్ లోన్ కూడా వస్తుందండి. సో బ్యాంక్స్ మీకు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాయి. ఓకేనండి. మరి ఈ ల్యాండ్ ఎక్కడుంది ఏంటనేది నేను మీకు వివరాలు చెప్తాను. ఓకేనండి. పశ్చిమ గోదావరి జిల్లా Eluru రిజిస్ట్రారు, దెందులూరు మండలం సోమవారపాడు గ్రామ పంచాయతీ, సోమవారపాడు గ్రామంలోని R S number two eighty one by six అనుసరించి ద్వారకా రియల్ ఎస్టేట్స్ అండ్ డెవలపర్స్ వారిచే అభివృద్ధి చేయబడుచున్న సాయి స్వరూప్ మెగా టౌన్షిప్లోని ఇది ఒక ల్యాండ్ అండి. మరి ల్యాండ్ వచ్చేసేసి రెండు వందల నలభై గజాలు అండి. టోటల్గా రెండు వందల నలభై గజాలు సైటు అమ్మకానికి వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అండి. ఇప్పటివరకు నేను పెట్టిన అన్ని సైట్స్లో కంటే కూడా ఈ సైట్ అనేది చాలా అంటే చాలా తక్కువ రేటు. ఓకేనండి. సో ఇది మనకి రోడ్డు వచ్చేసేసి పడమర అండి, అంటే పడమర ఫేసింగ్ అనమాట. ముప్పై మూడు అడుగుల వెడల్పు గల రోడ్డు. ఓకేనండి. సో ప్లాటు కొలత వచ్చేసేసి ముప్పై ఆరు అరవై ముప్పై ఆరు అరవై అండి. ఓకేనండి. తూర్పు ముప్పై ఆరు వస్తుంది, దక్షిణం అరవై వస్తుంది, పడమర ముప్పై ఆరు వస్తుంది, ఉత్తరం అరవై వస్తుందండి. టోటల్గా రెండు వందల నలభై గజాలండి. సో ముప్పై మూడు అడుగుల రోడ్డు కూడా కలిగి ఉంది, కంకర రోడ్డు అండి. అంటే వెంచర్ అంతా కూడా చాలా పెద్ద వెంచర్ అండి, నూట యాభై ఎకరాల వెంచర్ సుమారుగా. ఈ వెంచర్లో సో కొన్ని హౌసెస్ ఉన్నాయి, టెంపుల్ టెంపుల్ కూడా ఉంది. సో అక్కడక్కడ జనాలు కూడా నివసిస్తూ ఉన్నారు. ఇది మెయిన్ బెనిఫిట్ ఏంటంటే తంగెళ్లమూడి నుంచి మనం జంగారెడ్డిగూడెం వెళ్ళే రూట్లో ఏదైతే మనకి మెయిన్ హైవే తగులుతూ ఉంటుందో, విజయవాడ టు ఆశ్రమ హాస్పిటల్ రోడ్లో ఏదైతే హైవే ఉందో ఆ హైవే సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఈ ద్వారకా ఎస్టేట్స్ అనే వెంచర్ ఉందండి. ఈ వెంచర్లో మనకి మంచి బిట్ అండి. సో వాకబుల్ డిస్టెన్సే సుమారుగా మన హైవే సర్వీస్ రోడ్డు దగ్గర నుంచి ఈ ప్లాట్కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ప్లాట్ నెంబర్స్ కానివ్వండి, ప్లాట్ డాక్యుమెంట్ కానివ్వండి, ప్లాట్ ప్లాన్ కానివ్వండి, ఇవన్నీ దగ్గర ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓకేనండి. సో ఇది ప్రజెంట్ అయితే నాలుగు వేల రూపాయలు చెప్తా ఉన్నారండి గజం. గజం నాలుగు వేల రూపాయలు అండి. ఓకేనండి. సో మంచి అవకాశం. ఎవరైనా సరే మరి ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే కనుక, ఏమంటే నేను తీసుకోవాలనుకుంటున్నాను, నాకు ఒక మంచి రేటు చెప్పండి అంటే రేటు కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉందండి. ఓకేనండి. రేటు కూడా కొంచెం తగ్గించే అవకాశం ఉంది. ఎవరికైనా సరే మరి ఈ ప్లాట్ గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో చాలా బాగుంటుందండి. అంటే ఇమ్మీడియట్గా ఇల్లు ఇల్లు నేను కట్టేసుకోవాలంటే కొనేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా కుదరదని చెప్తానండి.
ఎందుకంటే ఇల్లు కట్టుకోవచ్చు, ఉండొచ్చు, అంతా బాగానే ఉంటుంది. కాకపోతే జనసంచారం ఎక్కువగా ఉండదండి. సో జనాలు తిరుగుతూ ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు అన్నీ అందుబాటులో ఉండాలి, షాప్స్ అన్నీ అందుబాటులో ఉండాలంటే కష్టం. ఓకేనండి, ఇది ఓపెన్ ఓపెన్గా చెప్తున్నాను. సో కానీ మీరు ఇప్పుడు తీసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ కనుక నేను వెయిట్ చేస్తానండి, ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత నేను ఇల్లు కట్టుకుంటాను అంటే కనుక మీకు ఈ సైట్ అనేది బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఆ ఎంట్రన్స్లో సర్వీస్ రోడ్లో ఒక నాలుగైదు హౌసెస్ ఎవరైనా బిల్డర్ టక్కన ఒక పది ఒక నాలుగైదు హౌసెస్ కట్టినా ఇమీడియట్గా ఇది ఒక ఏడెనిమిది వేలకి వెళ్ళిపోతుందండి గజం, ఒక ఏడెనిమిది వేలకి వెళ్ళిపోతుంది పర్ యార్డ్. సో అందుకని మీరు తీసేసుకుని పెట్టేసుకుంటే బ్రహ్మాండంగా మీకు ఇంకా రేటు కూడా తగ్గుద్దండి. రేట్ ఏమన్నా అంటే నాలుగు వేలు చెప్తున్నారు, ఇంకేమన్నా సార్ నాకు ఒక కొంత అమౌంట్ తగ్గించాను అంటే తగ్గించి మీకు ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేస్తారండి, స్పాట్ రిజిస్ట్రేషన్. సో నా నంబర్ కాల్ చేయండి, నేను మీకు వచ్చి సర్వీస్ ఇస్తాను. ఓకేనండి, నా number double nine triple six nine two three nine six. ఈ నంబర్ కాల్ చేస్తే నేను మీకు సైట్ చూపించి మీరు వచ్చేటప్పుడు కూడా డెసిషన్ మేకర్తోనే రండి. మరొక విషయం ఏంటంటే చాలామంది వాట్సాప్లో పెట్టమంటున్నారండి డీటెయిల్స్. ప్రతి వీడియోకి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసినా, ఫేస్బుక్లో ఎక్కడైనా అప్లోడ్ చేసినా సరే ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కింద WhatsApp Channel Link ఇస్తున్నానండి. ఆ WhatsApp Channel Link ద్వారా మీరు డైరెక్ట్గా దాని మీద క్లిక్ చేస్తే వాట్సాప్లోకి వెళ్తారు. వాట్సాప్లోకి వెళ్ళిన తర్వాత అది ఫాలో అని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి అప్డేట్ మీకు డైరెక్ట్ వాట్సాప్లోకి వస్తాయి. అంటే మీరు పర్టికులర్గా యూట్యూబ్లోకి వెళ్ళాల్సిన పని లేకుండా ఇక్కడ మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి వాట్సాప్లో. ఎందుకంటే మార్నింగ్ లేవడమే వాట్సాప్ చూస్తూ ఉంటారు కాబట్టి కొంతమంది పీపుల్స్, సో వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుంది. సెపరేట్గా వాట్సాప్ చేయాలి అంటే కొంచెం కుదరని పరిస్థితి అండి, ఎందుకంటే ఎక్కువ మందిని ఎక్కువ మందికి పెట్టలేని పరిస్థితి. ఓకేనండి, అదొకటి గమనించండి. లేదు మేము యూట్యూబ్లో చూసుకుంటామంటే చక్కగా మీరు యూట్యూబ్లో చూసుకుని యాడ్ నెంబర్ నాకు చెప్తే చాలండి. యాడ్ ఏదైతే ఉందో అంటే ఆ యూట్యూబ్ వీడియో ఏదైతే ఉందో దానిపైన టైటిల్లో Sold Out అని ఉంటే అది అయిపోయినట్టుంది. టైటిల్లో Sold Out ఉంటే అది అయిపోయినట్టుంది. Sold Out అని లేకపోతే ఆ ప్రాపర్టీ ఉందండి, దాని గురించి మేము మీరు మమ్మల్ని అడగవచ్చు. ఓకేనండి, అడిగితే నేను దాని గురించి డీటెయిల్స్ ఇస్తాను. ఓకేనండి, thank you so much.